So hello friends, welcome to Aravind Updates 360. ఈరోజు మనం మాట్లాడుకున్నాం citizenship. Citizenship అంటే ఏంటిదో దాని గురించి అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. What is citizenship? Citizenship అంటే ఏంటో దాని గురించి అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వారసత్వం అంటే మన దేశానికి చెందిన వ్యక్తిగత గుర్తింపు పొందడం. అది మనకు కొన్ని హక్కులను అయితే కలిగిస్తుంది. మనమైతే citizenship ఒక కీ పాయింట్స్ అయితే దాని గురించి అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి బై బర్త్. బై బర్త్ అంటే ఏంటంటే, మనం ఇండియాలో జన్మిస్తే మనకి indian citizenship అయితే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఆస్ట్రేలియాలో జన్మిస్తే మనకు ఆస్ట్రేలియా citizenship అయితే వస్తుంది. అలా కంట్రీ సిటిజన్షిప్స్ అయితే ఉంటే ఏ కంట్రీలో జన్మిస్తే ఆ కంట్రీ citizenship అనేది మనకు గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే rights to citizen. Rights to citizen అంటే rights to equality. First point వచ్చేసి రైట్స్ టు ఈక్వాలిటీ, సామాన్యమైన హక్కు. ఫర్ ఎగ్జాంపుల్, పొలిటికల్ పీపుల్స్ కానీ, అలాగే రిచ్ పీపుల్స్ కానీ, పూర్ పీపుల్స్ కానీ మన చట్టానికి సమానమే, అందరూ సమానమే. సామాన్యమైన హక్కులే మన చట్టం అయితే కలిగిస్తుంది. సెకండ్ వచ్చేసి rights to freedom. Rights to freedom అంటే ఏంటంటే స్వేచ్ఛ హక్కులు. అలాగే థర్డ్ వచ్చేసి right to vote. Vote హక్కు. ప్రతి ఒక్కరికి 18 ఇయర్స్ తర్వాత మనకు ఓటు హక్కు అయితే మనకి చట్టం అయితే కలిగిస్తుంది. ఇది right to vote అనేది చెప్పుకోవచ్చు. ఇప్పుడు మాట్లాడుకున్నాం విద్యా హక్కు. విద్యా హక్కు అంటే ఏంటిదంటే, వేరే కంట్రీ నుంచి వెళ్ళి మన కంట్రీకి ఎవరైనా వచ్చి వాళ్ళు నివసిస్తే మాత్రం వాళ్ళకి 5 ఇయర్స్ తర్వాత మన కంట్రీ అయితే ఫ్రీగా ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ అనేవి ఇస్తుంది. అది విద్యా హక్కు అని అంటారు. అలాగే మన కంట్రీ నుంచి వెళ్ళి వేరే కంట్రీకి ఎవరైనా వెళ్తే వాళ్ళకి వాళ్ళ కంట్రీలో ఫ్రీగా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంటే మాత్రం వాళ్ళకి 5 ఇయర్స్ తర్వాత ఫ్రీగా ఎడ్యుకేషన్ ప్రొవైడ్ అయితే ఇస్తుంది వేరే కంట్రీ. ఇది కంప్లీట్ విద్యా హక్కు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే duties of citizenship. Duties of citizenship అంటే ఏంటిదో దాని గురించి అయితే మీకు క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు నాకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డ్యూటీస్ ఆఫ్ citizenship అంటే చట్టాలను పాటించాలి. ఖచ్చితంగా మనమైతే చట్టాలను గౌరవించాలి, చట్టాలను అయితే పాటించాలి. అలాగే సెకండ్ వచ్చేసి జాతీయ జెండా అలాగే జాతీయ గీతాన్ని మనం గౌరవించాలి. ఇవి మన కంట్రీ కాబట్టి మనం ఖచ్చితంగా మన జాతీయ జెండాను అలాగే మన జాతీయ గీతాన్ని అనేది మనం గౌరవించుకోవాలి. అలాగే పర్యావరణాన్ని రక్షించాలి. పర్యావరణాన్ని రక్షించాలంటే ఏంటంటే ఎన్విరాన్మెంటల్ని అయితే మనం రక్షించాలి. ఎన్విరాన్మెంటల్ లేకపోతే మనం లేము. ఎందుకంటే మనకు ఆక్సిజన్ ప్రొవైడ్ చేసే కూడా మనకు చెట్లే కాబట్టి మనం ఎన్విరాన్మెంటల్ని కూడా మనం రక్షించుకోవాలి. అలాగే థర్డ్ వచ్చేసి దేశ రక్షణ భాగం. దేశ రక్షణ భాగం అంటే ఏంటంటే మనతోటి దేశానికి ఏమన్నా అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం వెళ్ళి దేశాన్ని కాపాడాలి. ఎందుకంటే for example, India versus Pakistan మధ్య మనకు వార్ జరిగింది. మన సైనికులు మన దేశాన్ని కాపాడారు. అలాగే మనతోటి దేశానికి ఏమైనా ఉపయోగపడితే మనం కూడా చేయాలి. ఈ వీడియో ఇక్కడనే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.